ఆవుల పాలే వయ్యవా, గౌల పాలే
ఓయవా
ఆగల పాలు వయ్యవా, గౌల పాలు
పాలే ఓయవా.
మతి తప్పి నీ మంద మీద ఒరిగిన నారాయణ.
రాయుడా మతి తప్పి నీ మంద మీద ఒరిగిండ్రా, తోవ తప్పి నీ దొడ్డి మీద ఒరిగిండు అన్నాడు. కానీ నాయనా ఎంత పని చేసినావయ్యా, ఒక అరగంట ముందుగానే రాకపోనుంటివి. ఇప్పుడే మా అన్నగారు ఈయన మాత్రం సర్వతోడు పాలు విండు కొనిపోయిండు.
అరే నాయనా, నీకు పోతామన్న బుద్ధి ఉంటే, నాకు తాగుదామన్న బుద్ధి ఉంటే, నీ పన్నెండు లక్షల ఆవుల మందల పోయి కోడి మొక్క ఆవు చూడలే, ఆవు మొక్క కోడి చూడలే. ఏ నీకు నేను ఈ నాపనార నాలుగాలేళ్ళ తన కలవతో ఒక నొట్ట చుక్క గరడబుల్లి తేజావు. ఆ ఆవు దగ్గరికి పోయి నా దగ్గర ఉన్న శివనాగ బెత్తం ఎత్తానా, ఊపి తిండిస్తానా. రాశికి ఏ విధంగా పొత్తు పెడతారో అదే విధంగా పొత్తు దాని నొష్టికి పొత్తు పెట్టి నడుము మీద నాగబెత్త మొత్తం బొక్కంత బొరెత్త చదివిన చదువుతుంది లాగనే విధంగా నాకు గదే ప్రకారం నాకు గదే ప్రకారంగా చేసి లాగే నాకే నాకు రైడేమని పడి అలా ఆవు దొరుకుని జంగమయ్య బయటికి వచ్చిండు. రైడయ్య పాలు విండి సన్ని పెడుతున్నా ఎల్లు వాళ్ళు వెళ్ళేవో, సన్ని పెడుతున్నా జీడి వాళ్ళు వెళ్ళేవో, సన్ని పెడుతున్నా శివుని ఎత్తులు వెళ్ళింది. అయ్యా దీనికి నాలుగు రకాలంటే నాలుగు రకాలు వెళ్తానే అయ్యా. ఇది ఎక్కడ కలిమే అంటే రాయుడా ఇది పుట్టుమైలతో దీన్ని గంగల పెట్టి తీసుకుపోయి ఉల్లి పువ్వుల కొడుకుంటూ వరణ దీన్ని మల్లె పువ్వుల కడకరమ్మన్నాడు. ఆ రాయుడు మళ్ళీ ఆనాటి కాలం లోపల తీసుకొని గంగలా పెట్టుకో రత్తా ఉన్నా, గంగలా పెట్టుకో రత్తా ఉన్నా, కోడిగొడ్డోడిద్దరా మల్లె పువ్వు మల్లె పువ్వు బరణ కడుగుతున్నా. ఆవును కడుక్కొని సంగమే బయటకు వచ్చిండు. నాయన పాలు విండమంటే ఇచ్చే సంగమైన కట్టలేదు, పిండే రాయిని కట్టలేదు, ఒక్కటి కాదు రెండు కాదు ఇద్దు కాదు ముద్దు కాదు వెయ్యి మీద వెయ్యి నూట అరవై కూరగిన్నెలో పాలు విండిండు. గ్రామం వండుకోమని ఎందుకు అరే
అయ్యో అటు వరగా రాదు.
అప్పుడు చిన్నవాడు రాయుడు మళ్ళీ ఏమి చేసిండు? ఇచ్చే జంగమయ్య కట్టలేదు, పిండే రాయిని కట్టలేదు, ఇద్దు కాదు ముద్దు కాదు వెయ్యి మీద వెయ్యి నూట అరవై కూరగిన్నెల పాలు విండిండు. రైడు లేచి చూసేవారికి ఒక్కసారి తలలే పట్టి చూసేవారికి ఆ గిన్నెల నొక్కడు పడితే తెల్లగా పాల సంవత్సరం వాళ్ళ కనబడతాను. అబ్బో ఈ జంగబోని మీద మనోయ్యా పని చేస్తాడుంటే సత్యదాకా చేయించుకుంటారు రా, పని చేసేటోడు ఉంటే సత్యదాకా చేయించుకుంటారు. ఈ రాయుడిని ఇచ్చే వింటుతంటే వాడు హత్య ఇస్తాడు, నేను ఇచ్చే వింటుతంటే నీ అమ్మ వీడు ఇట్టే ఇస్తాడు. అయితే ఈ జంగమానికి పిచ్చ మెడలో పాము ఒక్కడు తాగొద్ది, ఏయ్ జంగమోడు వాడు తాగుతాడు, ఈ పాము ఒక్కడు తాగొద్ది, ఈ పాము ఒక్కడు తాగొద్ది. ఐదు గిన్నెలు విండుకుంటే అయిపోదానికి గిన్నె గిన్నెలు విండిచ్చిండు. ఏం చేస్తాడా రాయుడు అనుకుంటాను. అరే మీ అన్నగారు వచ్చే తొమ్మిది గంట ఓ గీతో అంటే వస్తారు అన్నాడు. భగవంతుడు ఒక్కసారి ఎడవ దొండ లింగాలు కుడి దింపిండు, కుడి దొండ లింగాలు ఎడవ దింపిండు. మరి లింగాలు మాయమై జంగాలై పుట్టిరాట వాళ్ళు. వెయ్యి మీద వెయ్యి నూట అరవై జంగాలై పుట్టిరాటో. ఈ రాయుడు ఒక్కసారి అడి చూసి ఇటు చూసే వరకు అందరు జంగాలు కనబడతారు. అందులో కొత్త జంగ కూడా కూడా తెలుస్తలేదు, పాత జంగ కూడా కూడా తెలుస్తలేదు. ఏమో ఒక్కసారి అటు చూసి ఇటు చూసేసరికి ఇంతమంది పుట్టిర్రా రాయుడు పరిశాన్ అవుతాడు. ఆ జంగమై వచ్చి రాయుడా ఇంతమందికి గిన్నెలు చేతులు పెట్టాలా, కాళ్ళు మొక్కాలంటే నీతోటి కాదు, ఒక్కరికొక గిన్నె చేతులు పెట్టి ఒకళ్ళ కాళ్ళు మొక్కురా సెలవు పెడతాం అన్నాడు. అన్న జంగమయ్య చేతులు పెట్టిండు. ఆ జంగమయ్య సెలవు పెట్టుతూనే జంగాలు గడగడ గడగడ పాలు తాగి ఆగో
దొరుకుతలేవా అరవై చెప్పులు?
పాలు తాగిన జంగాలకు పాల సొదలు వచ్చినాయట. పాల తాగిన రంగాలకు పాల సొసలు వచ్చినాయి. పాల సొసలు వచ్చి ఎక్కడో అక్కడే లెక్కిల పడ్డారు. అప్పుడు చిన్నవాడు రాయుడు మళ్ళీ ఏం చేసిండు, దొడ్డ దొడ్డ గంజాయి మన నరకచ్చిండు. మరి దొడ్డ దొడ్డ గంజాయి మన నరకచ్చిండు. ఈయనగా మొత్తం జంగడి సంఘం మీద మరి డోలంతా నిక్కబెట్టిండు. ఆ రాయుడు మళ్ళీ ఒక్కసారి గంజాయి విరిచి ఒక్కసారి ఊదుడుతోనే జంగాలకు చెవులల్లా ముక్కులల్లా కళ్ళల్లా వీడి పాలు తాగి నిద్రొచ్చిన జంగాలు ఆవల పక్కల ఈవల ఈవల పక్కల ఆవలు ఒకసారి లేచారు. అయ్యో రాయుడా, ఎంత పని అయిపోయారా, కట్టపడ్డది నువ్వు, నిట్టూర పడ్డది నువ్వు, నువ్వు కట్టానికి ప్రతిఫలం దక్కాలి రాయుడా. ఎందుకు రానికంటే నిన్ను మర్చిపోయాను, అల్లగిన్నె పాలు అల్లగిన్నె పాలు మిగిలినాయి, అవన్నీ ఒక గిన్నెలు వస్తాను రాయుడే, ఈ పాలు ఎంగిలి ప్రసాదాన్ని అనుభవించక తాగు అన్నాడు. అయ్యా మీలాంటి పెద్దల ప్రసాదం మాకు ఎట్ట దొరకాలి, సరే పర్వాలేదు అన్న వాళ్ళ దేవాన దేవతలు దీవనార్థి పెట్టిండు. అప్పుడు రాయుడు మళ్ళీ జంగాలు తాగినా ఎంగిలి పాలు తాగిందాట. పాలు తాగిన రాయుడు మళ్ళీ ఏడు సింహాల పరవడు వచ్చింది, ఏడు ఏనుగల పరవడు వచ్చింది, ఏడు మత్తి పట్టిన ఏనుగల పరవడు వచ్చింది, బలం వచ్చింది, ఏడు పశులగిల పరవడు వచ్చిందాట.
దేవుళ్ళ ఎంగిలి పాలు తాగినాక రాయునికి ఎక్కలేని బలం వచ్చింది. ఎక్కలేని బలం వచ్చి ఇలా అందరు దేవుళ్ళని చూస్తే రాయుని కళ్ళ ఎర్ర జీవలకి గింతగా కనబడతారు. అప్పుడు రాయుడు మల్లయ్య అన్నాడు, అయ్యా ఇక నా బుద్ధి మెచ్చిన అంటారు, ఇక నా జ్ఞానం మెచ్చిన అంటారు, మెచ్చిన పెద్దలు నాయన నాకేమిస్తారంటే కొడక నీ బుద్ధి మెచ్చిన జ్ఞానం మెచ్చిన నీకు తప్పనన్న నానవెళ్ళి బాణం ఇస్తాను. శ్రీరాముల బాణం అన్నో సరే తప్పు దిగవచ్చు కానీ కొడక పుస్తకం నీ చేతులకి వెళ్ళి బాణం దాటిపోతే వాళ్ళ ప్రాణం పోతుంది, తప్పనని నానవెళ్ళి బాణం ఇస్తానా. నీకెక్కడ నా అపదత్త మంత్రం కాదా మంత్రం చెప్పిన మానుభావ చదువు చెప్పిన సామమూర్తం నన్ను అది చేయు అన్నాడు. రాయని వరకు చేత అట్టిండి చెట్టు చెట్టు తెంపిండి చెట్టు గిర్ర నేర్పిండి మానవాలు నేర్పిండి మాటలు మంత్రాలు నేర్పిండి మాటలు మాయమై ఎండి కొండల దేవుడు పుట్టని కొడక నువ్వు పన్నెండేళ్ళు ఢిల్లీ వేల మొత్తం ఉన్నది, ఢిల్లీ రాజాలను చంప మొత్తం ఉన్నది, నువ్వు పన్నెండేళ్ళు ఢిల్లీ వేలాలన్నాడు. ఈ ముచ్చట చెప్పిండు దేవుడు ఎండి కొండకి వెళ్ళిపోయిందా. ఇక రాయుడు మళ్ళీ గొర్రె పోదే అంటే పిల్లలు వేసే తడక. ఇక మళ్ళా తెల్లారా పిల్లలు వేసే తడకలు వండుకున్నారు. ఇంటికైనా ఆరుగురు అన్నగాళ్ళు మళ్ళీ అన్నసద్దులు పట్టుకొని మన దగ్గరికి వచ్చారు. మందక్కడికి వచ్చి మంద చుట్టూ గిరిగొట్టుకుంటా, ఓరు తమ్ముడా రాయుడా, ఓరు తమ్ముడా రాయుడా అంటే ఇది గొర్రె పొదిలో మనడు కుయ్యి లేదు, కుట్టుకు లేదు, ఊము లేదు, ఉప్పులం లేదు. ఇక ఆరుగురు అన్నగాళ్ళు మంద చుట్టూ తిరుక్కుంటా, అయ్యో మా తమ్ముని కొనగంటి వడ్డీరాజు చంపిర్రు, పనగంటి పక్కిరి సాగులు చంపిర్రు, మా తమ్ముని ఈ దొంగ సోరి ఎవడు కొట్టిండా అని ఆరుగురు అన్నగాళ్ళు అద్దగంటి చేపకల కల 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 కన్నీరు తీసిండు. కన్నీరు తీసిన ఆరుగురు అన్నగాళ్ళు ఇక పన్నెండు ఒంటి గంట సమయం లోపల గొర్రెడిచి పెట్టారు. గొర్రెడిచి పెట్టాయన గొర్రె పొదిలో వండుకున్న రాయుడు
అరే తమ్ముడు,
అరే గాంధారు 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 అరే అని తమ్ముడు గద్ద గద్ద అనుకుతాను. అరే తమ్ముడా మజ్జిగ కుడితివా? ఇల్లే ఇల్లే అంటాడు. యాగర కుడితివా? ఇల్లే ఇల్లే అంటాడు. మన కుర్మ భాషలా మజ్జిగ కుడితివా అంటే చల్ల తాగినట్టే ఇల్లే ఇల్లే తాగలే అంటాడు. యాగర కుడితివా అంటే అన్నం తిన్నావా అంటే తినలే తినలే అంటాడు. తమ్మి మరి నీకేమైంది ఎందుకు తింటలేరు అంటే అన్న ఇలా బాణం కొంచెం సుత్తి చేసింది, ఇక తింటలేను, ఇక మీరైతే మంద కొట్టుకొని పోరు నీ ఇంటికి పోతానని మళ్ళీ పాలు విండిచ్చినాక రాయుడు మల్లయ్య చలో ఆడికెళ్ళి రా రాయుడు అయితేనా ఆడికెళ్ళి రా రాయుడు మల్లయ్య మరి చీకటి మారు శివాల గద్దెలు వండుకున్నాడు రాయుడు. రాయని కలల్లగాన వాడేనా ఈ పాలు విండుకొని ధన ధనం అంటే రాయుడు మళ్ళా ఈ చీకటి మళ్ళీ శివాల గది ఇంటికి వచ్చింది. ఇంటికాడ రాయుడు వండుకుంటే కలలు అట్టుకోరుని దావరంటాంది. అరే రాయుడా, నువ్వు అగులు పడకు రాయుడా, బుగులు పడకు, నీ ఎడవ భుజం మీద ఎలుపలమని ఉంటా, నీ కుడి భుజం మీద కూకాలమని ఉంటా, నేను పన్నెండు నా నాలుక దాపడతా, నా నాలుక తినేవాడు యుద్ధం చేయి. రాయిని అటుకరుని దావడ పన్నకాడ వండనెత్తలే, తిన్న కాడ తిననెత్తలే. ఆనాడు తెల్లారితే కోరి కురువాళ్ళు గొంగలు పట్టుకొని ఢిల్లీ పోతున్నారాట. ఈ రాయుడు మళ్ళీ తెల్లారు లేచిండు. ఈ కమ్మలు లేచే గదవారి చింగయ్య, ముక్కిని మల్ల వాళ్ళు చెదమాద గౌడు వీళ్ళందరూ గొంగలు పట్టుకురు. ఓరి ముక్కిని మల్ల పోయినా, ఓరి కమ్మలు లేచే గదవారి సింగయ్య, ఓరి శిలమాద గౌడ, అరే
ఏంట్రా? అరే ఫడా ఇక పోదాంపా.
పోదామా? ఏ అవని నన్ను వందా అయ్యా నీ అవని ఇదా ఇదా అరే
అన్య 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 అన్య
అయ్యా గుయ్యో ఏదిరా గుర్రు, ఏదిరా గుర్రు అయ్యారు.
ఏదిరా గుర్రం? ఎక్కడ?
అరే గుర్రు వాళ్ళు మీరట పోతారు,
అరే గొంగలు పట్టుకొని ఢిల్లీ ఢిల్లీ పట్టు అంగడి సంతుకు పోతాను.
ఎటు పోతారు?
అంగడి సంతు ఏంట్రా అంగడి?
నేను ఇగో నేనత్త ఇగో ఏయ్ మీ అమ్మ నేనత్త నేను ఎందుకురా?
ఎవరు? అద్దద్దు అద్దద్దు.
ఎందుకు
అబ్బో నువ్వు లొల్లి మీ కులమే అనుకూలం. లొల్లి వెనక లొల్లి చేస్తారు, పొక్కల వెనక పొక్క చేస్తారు, గిచ్చి లొల్లి పెడతారు, గీకి లొల్లి పెడతారు. అద్దు బిడ్డ మీకు అరగంట సేపు లొల్లి లేకుంటే ఎనిమిది మట్టి పోసి ఎరుకు నాకు చూద్దాము అంటారు. అద్దు నువ్వు మాతో అద్దురా, నువ్వు ఇంటికానే ఉండు.
నన్ను తీసుకోపోరా మీరన్నా?
అస్సలే
అరే నన్ను తీసుకోపోరా మీరు? తీసుకోపోరా? తీసుకోకపోతే అరే మీ పోరగాళ్ళు రేపటి నుంచి వెళ్ళి దొడ్డికి ఎక్కడికి పోతారా?
దొరికి అటే వస్తారు మీ పొల వారికి,
రేపటి నుంచి ఆడ సుంకరుని కారు పెట్టి మీ పోరలు షెడ్యూలు గుంజుకుంటాం.
మా పొరగా.
అరే మీ సరి మీ సరిగుట్టాలు ఎక్కడ ఉన్నాయిరా?
అరే మీ పొల వారు
రేపు ఒక్కటి లేకుండా అన్ని వీకిస్తాం.
అడవికి పోయిన పెడతావా?
అగా మరి
అబ్బా నువ్వు తక్కువ కాదు,
అరే నన్ను తీసుకుపోతానంటే అద్దరు అవి అత్తే తీట పోరలు అన్నారా? వాళ్ళు ఎక్కడో అక్కడ ఆయన ఎట్లా తోకలు పెట్టి జా అన్నారు. జానుడితో నీళ్ళు పోతారు.
ఊరుకుతాయి.
వాళ్ళ మాల్యంలో కూడా నప్పతట్టోడు ఉన్నాడు.
ఎవరైనా అంటాడు
గానా తట్టోడు వాడు నప్పతట్టోడు ఉన్నాడు. వాడు ఎట్లు నప్పతట్లే, వాడు నప్పతట్టోడే.
వాడు తప్ప
బండిలో కూర్చొని ఏ ఏ అని మెల్లగా అంటారు.
అంటే బరివీటికి నడుస్తాను
బలిమీటికి జా అంటారు. ఇదే సందన్నాడ గొంగళ్ళు లేవట్టి రైడా గొంగళ్ళ సంద వచ్చింది.
వచ్చిండు.
వీళ్ళు ముందుగా పోయిన వాళ్ళు ఏం చేసారు? అంగట్ల ఢిల్లీకి అంగడికి ఏర్రు, వాళ్ళు సద్దులు ఇప్పుకుంటారు, తింటారు. వీడు జే ఏ జే
దా
మెల్లగా వచ్చే వీడు అంగడి సంతకి వచ్చి తినా ఇడిచే వరకు వాళ్ళు సగం అంతా తిన్నారు, వాళ్ళు సగం అంతా అన్నం తిన్నారు. ఏడు మెల్ల బండి ఇడుచుకొని ఆ డబ్బా గిన్నె చేతిలో పట్టిండు. చేతిలో పట్టే వరకు రాయుడు మళ్ళీ గొంగాలు వచ్చిండు, మెల్లగా దిగిండు.
ఓ పోడా,
కుర్రోళ్ళు నేను వచ్చినా, నేను వచ్చినా, నేను ఎట్ట వచ్చినట్టవా?
వచ్చినావురా? వద్దని కాదురా, ఎట్లా వచ్చినావు?
ఇక వాడు ఎట్లా నప్పతట్లే, వాడిని నప్పతట్టోడే.
అన్నప్ప తట్టోడే.
ఇక నేను అంగడి సంతకు వచ్చినా కానీ
ఇగో వచ్చినావు ఒక్క మాట, ఇగో మీ కులమే అరవై మూడు కులం బిడ్డ.
అయితే ఈ ఢిల్లీ లోపల ఢిల్లీకున్న మాకు పాత పగలు ఉన్నాయి. ఢిల్లీ వాళ్ళు నన్ను చూస్తే నా పానం తీస్తారంటరా.
నీ పానం తీస్తారు. ఇగో నీ గొంగల సాటు గుసో, ఇగో రెండు రూపాయలు ఇస్తాను, పుట్టాలు తెచ్చుకొని బుక్కిడా.
ఏ ఇగో నేను ఎటువనే ఎటువనా నిన్నే ఉంటా.
ఎటువో గీట ఉండు మరి, ఎటువోకు మరి ఏదైనా పోతే ఊళ్ళో గిట్ల పోతే కడగలుగుతావు.
ఏ నేను అబ్బాయి బాగా పెద్ద ఊరు, గల్లులు గల్లులు సందులు సందులు బాగున్నాయి.
అయినా ఉండు.
అయితే ఈయనే ఉంటానా పుట్టాలు పెట్టాక వీళ్ళు పుట్టాలు బుక్కుడు రాయుడు ఇక్కనే ఉన్నాడా? వాళ్ళ అంత గొంగలు పట్టుకురు అంగడి సంతకేరు. ఇదే సందర్భంలో రాయుడు మళ్ళీ ఏం చేసిండు? ఢిల్లీ లోపల బంగారు కురుంబు ఉన్నది. ఆ బంగారు కురుంబ నివారణ కట్టినోడే ఉన్నాడు కానీ ఆ కురుంబ మీద ఎక్కినోడు లేడు. ఆ కురుంబ కింద రామనాయకు, షీరునాయకు, సిక్కు నాయకు నలుగురు రాజులు ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు కావాలి. ఈ రాయిలో ఏం చేసిండు? ఇలా నలుగురు కళ్ళు కప్పిండ పోయిన అంత ఢిల్లీ కురుంబ ఎక్కిండు. ఢిల్లీ కురుంబ ఎక్కిన ఆనాడేమో పొద్దునేమో పనవట అయింది, నీడేమో తూర్పు అయింది. రాయుడు మళ్ళీ ఢిల్లీ కురుంబ ఎక్కి కాలు మీద కాలేసుకున్నాడు. ఈ రాయుడు మళ్ళీ నీడ పోయి రామనాయకు మీద పడ్డది. రామనాయకు నీడని హాడుతుంటాను, నీడని హోడుతుంటాను. అబ్బా నీడే గింత ఖతర్నాకున్నది. వీడు ఎవరు రాడు ఒక్కసారి తలలే పట్టి చూసేవారు పిట్ట పిల్లలకి గింత రాయుడు కనబడతాడు. మునిగల కొంప మునిగనరా. రామునాయకు ఏం చేసిన బంగారు కంచురాడు వేడి కొట్టిండు. పొద్దుగాల కొడితేనేమో భోజన పాల, సాయంత్రం కొడితే సంధ్యల, మధ్యాహ్నం కొడితే యుద్ధ పాల. వాడు కంచురాడ వేడి మూడు నాలుగు ఇటు కొడతాడు. అరే ఇది అటు ఇటు కాని సమయంలో కంచురాడ వేడి మూడు అమ్మవాడు పావాడు ఎవడు వచ్చిండని ఆ ఢిల్లీ కుటుంబ కాడికి అందరు తుపాకులు చేయాలి పట్టుకొని వచ్చారు. అరే ఎవర్రా మీరు?
అరే నువ్వెవరిరా?
నేనెవరినైతే నీకెందుకురా?
అరే ఎవరిరా పోడా?
అరే
అరే ఎవరిరా కురుంబ ఎక్కినావు?
నన్ను ఎక్కుతా నా కురుంబ ఇది, నువ్వు ఎక్కువ అంటే ఎక్కలే.
అరే దిగు. అరే దీన్ని కట్టినోడు కానీ ఎక్కినో లేని వరకు.
అరే భోజుడికే దీన్ని నువ్వు ఎక్కువ అంటే ఎక్కలే, నేను దిగు అంటే దిగా.
అరే లేదు లేదు, ఏంటిది అది?
చేద్దామారా? చేద్దామా? చేద్దామా? ఏయ్ చేద్దామారా?
చేద్దాం.
పట్రా పట్రా
చూద్దామంటే చూసుకున్నాడే నాకు లేదు చూడా
అరే యుద్ధం చేద్దామారా?
కొట్టుడే.
అరే యుద్ధం చేద్దాం కానీ ఇవాళ ఏవారంరా? ఇవాళ శనివారం శత్రు దోషి. మీతో యుద్ధం చేసే టైం ఇవాళ మంచి ముహూర్తం కాదు.
నీ అసలు దాని మా అమ్మగారికి కూడా అయితే రోజు పోతు రోజు ఎకరం అన్నదంటే మాకు.
అరే ఇవాళ శనివారం మీతో నేను యుద్ధం చెయ్య, మళ్ళా రేపు వస్తాను రాయుడు అంటాడు.
అయ్యో శనివారం చెయ్యవే
వీళ్ళందరూ అంటారు అరే వీడు ఢిల్లీ ఎక్కింది, ఢిల్లీ లోపల మన ఇజ్జత్ తీసిండు, వీడు రేపు వచ్చేది తెలియదు, అంటే పీకే తెలియదు, కురుంబ ఎక్కింది మీ నెట్ట పోనిస్తావురా, ఏదన్నా ఒకటి ఒప్పియాలన్నాడు.
అక్కడనే పోయి తెలియదు అంతే. ఆవు
ఆనాడు ఏం చేసిండు రాయుడు మళ్ళీ ఒక కొడుక పోక ఒక రూపాయి తీసిండు. వెనకటి కాలం లోపల పిల్ల కొద్ది ఇడం పెట్టేది మీకు ఎరికేనా?
గీమెకి ఎరికే కావచ్చు.
ఇడం పెట్టుడు ఎరికేనా?
ఎరికేనా?
ఇడం పెట్టుడు ఎరికేనా?
ఆవు సేవు తినమని
ఇక్కడ ఎవరికి తెలియదు ఇడం పెట్టుడు అంటే.
నోటే బెల్లం పెట్టుకున్నా సప్పుడు చేస్తలేరు.
ఆదాన దాన్ని కోమట్లనంటే ఆ కుడుక తీసిండు, అలాగే తప్పకుండా వస్తాడు మన కుర్మల చేతిలో పెట్టిండు.
నవ్వ నవ్వకు.
ఆనాడు తెల్లారి రాయుడు మళ్ళీ ఏం చేసిండు? ఆ యుద్ధం తీసుకునడానికి తీగల చీర మళ్ళీ తీసుకున్నాడు భగవంతుడు. తీగల చీర మళ్ళీ ధరించుకున్నాడు రాయుడు మల్లయ్య. మళ్ళా తెల్లారి అది మన ఢిల్లీ మధ్యలో పురవచ్చిండు. రాయి దిక్కేమో గొంగాల టెంట్ల వాళ్ళ దిక్కేమో పట్టు టేరలు వేసుకున్నారు. అరే ఇక చేద్దాం యుద్ధం అన్నారు.
ఏ చేసుడేగా
చేద్దాం యుద్ధం అని చెప్పి ఈ మాట పూర్తి కాకముందుకే రాయుడు మళ్ళీ ఒక్కసారి లేచి పోయి దండల పడ్డాడు. తెల్ల దండల బాల పడతామన్నాడా?
అయ్యా
చిన్నవాడు రాయుడు మళ్ళీ బాగు పెద్ద పులి ఎల్లగొట్టిండు. బాగు పెద్ద పులి ఎలగొట్టి పులి శరీరం దులిపి ఆ పులి చర్మం రాయుడు ధరించుకొని బంగారు కురుమెక్కిండు. బంగారు కురుమెక్కి రాయుడు చూస్తా అంటే ఢిల్లీ మధ్యలో పురం లోపల నలుగురు రాజులు ఉన్నారు. రాజారావు, రంగారావు, ఢిల్లీ బచ్చావు, ఢిల్లీ పొదువారు. నలుగురు రాజులు గడగడ అనుకుతారు. ఇది రాయని సంత తెలుస్తలేదు మాకు, పులి సంత తెలుస్తలేదు. ఏమి రోరి రాయుడా, ఏమి రోరి రాయుడా, రాయగల్లా రాయుడా, పులి సందు తెలవదా, రాయుని సందు తెలవదా, నలుగురు కారాజులా వాళ్ళు పది ఎల్లా పపత పపతల్లా చిన్నవాడు రాయుడా, రాయుడు మాలయ్యరా. అప్పుడు చిన్నవాడు రాయుడు మళ్ళా శాంతించుడు, పులి చర్మం తీసిండు. అయ్యా రాయుడా, ఈ కాడికెళ్ళి మా ఢిల్లీ నువ్వే ఏలుకో, ఎత్తుకో ఢిల్లీని ఏలుకో రాజ్యం అని ఆ ఢిల్లీ దత్తవేశం తీసి రాయుడు చేతిలో పెట్టిండు. చిన్నవాడు రాయుడు మళ్ళీ పన్నెండేళ్ళు ఢిల్లీ వేలంగా ఏ పొద్దు చూస్తే ఢిల్లీరా పొన్నలంగా ఉన్నారా, పొద్దు చూస్తే ఢిల్లీరా పొన్నలంగా ఉన్నారా,
పొంగలంగ మల్లెలంగ.
ఏ పొద్దు చూస్తే పొన్నాలంగా, కాపు చూస్తే మల్లెలంగా, రాము రాము ఢిల్లీరా పొన్నలంగా.